అందరికీ నమస్కారం. మన చరిత్రలో కొంతమంది చక్రవర్తులుంటారు. వాళ్ళు కేవలం రాజ్యాలను గెలవడమే కాదు, ఏకంగా ప్రపంచ పటాన్నే మార్చేస్తారు. తూర్పును పడమరతో, ఉత్తరాన్ని దక్షిణంతో కలిపి ఒక మహా సాంస్కృతిక సంగమాన్ని సృష్టిస్తారు. అలాంటి ఒక విశాలమైన సామ్రాజ్యాన్ని ప్రాచీన ప్రపంచపు అతిపెద్ద కూడలిలో నిలబెట్టిన ఒక గొప్ప చక్రవర్తి కథే ఇది. అతనే కుషాణవంశ కీర్తిని శిఖరాగ్రాన నిలబెట్టిన కనిష్కుడు. సరే, ఈరోజు మనం అతని ప్రస్థానాన్ని, అతని దార్శనికతను, చరిత్రపై అతను వేసిన చెరగని ముద్రను లోతుగా విశ్లేషిద్దాం.
అయితే మన విశ్లేషణలోకి వెళ్లే ముందు ఈ ప్రశ్న చూడండి. రెండవ అశోకుడు అని ఎవర్ని అంటారో తెలుసా? ఈ బిరుదు వెనుక ఒక పెద్ద కథే ఉంది. అశోక చక్రవర్తి తర్వాత బౌద్ధమతానికి అంతగా సేవ చేసి ఆ పేరు తెచ్చుకున్న పాలకుడు కనిష్కుడే. ఇది మన చర్చలో చాలా కీలకమైన పాయింట్.
ఓకే, ఈరోజు మనం కనిష్కుడి కథను ఈ నాలుగు భాగాలుగా చూద్దాం. ముందుగా అసలు కనిష్కుడు ఎవరు, అతని నేపథ్యమేంటి, ఆ తర్వాత అతను నిర్మించిన మహాసామ్రాజ్యం గురించి. మూడోది, అతని కాలంలో కళలు, సంస్కృతి ఎలా అద్భుతంగా వికసించాయో ఆ స్వర్ణయుగం గురించి. ఇక చివరగా అతను మనకు మిగిల్చిన వారసత్వమేంటో తెలుసుకుందాం.
సరే, మొదటి భాగం, కనిష్కుడు, గొప్ప కుషానుడు. అసలు ఈయన ఎవరు? కుషాన చక్రవర్తుల్లోనే అత్యంత శక్తిమంతుడుగా ఎలా ఎదిగాడు? తన అధికారాన్ని ఎలా స్థిరపరుచుకున్నాడు? చూద్దాం.
కనిష్కుడి ప్రస్థానం మొదలైంది క్రీస్తు శకం 78లో. ఇది కేవలం ఒక సంవత్సరం కాదండోయ్, భారత చరిత్రలో శకయుగం అని ఒక కొత్త క్యాలెండర్నే మొదలుపెట్టిన సంవత్సరం అది. అప్పుడు ఏం జరిగిందంటే, తన ప్రత్యర్థి అయిన శకరాజు చష్టునుడిని ఓడించి సింహాసనాన్ని దక్కించుకున్నాడు. మరి తన సామ్రాజ్యాన్ని ఎలా నడిపించాడు? చాలా తెలివిగా రెండు రాజధానులే ఏర్పాటు చేసుకున్నాడు. ఒకటి పురుషపురం, అంటే ఇప్పటి పాకిస్తాన్లోని పెషావర్. రెండోది మన భారతదేశం నడిబొడ్డునున్న మధుర. ఈ రెండు రాజధానులతో ఒకవైపు మధ్య ఆసియా వ్యాపార మార్గాలని, మరోవైపు గంగా మైదానంలోని సంపదని తన కంట్రోల్లో ఉంచుకున్నాడన్మాట.
ఇక ఆయన బిరుదులు చూస్తే అప్పటి ఆయన ఆలోచనా విధానం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. చైనా చక్రవర్తులను చూసి దేవపుత్ర అంటే స్వర్గపుత్రుడు అని పెట్టుకున్నాడు. రోమన్ చక్రవర్తుల నుంచి ఏకంగా కైజర్ లేదా సీజర్ అనే టైటిల్ తీసుకున్నాడు. అంటే తూర్పున పశ్చిమాన ఉన్న పెద్ద పెద్ద సామ్రాజ్యాలకు నేను ఏమాత్రం తక్కువ కాదు అని గట్టిగా చెప్పడమన్నమాట. అదే సమయంలో భారతదేశంలో మహారాజా అనిపించుకున్నాడు. బౌద్ధమతానికి చేసిన సేవకుగాను రెండవ అశోకుడుగా కీర్తి పొందాడు. ఇలా అన్నింటినీ బ్యాలెన్స్ చేశాడు.
ఈ బిరుదులన్నీ ఊరికే రాలేదు కదా, వాటి వెనుక అపారమైన సైనిక శక్తి ఉంది. ఇప్పుడు మనం చూడబోయేది కనిష్కుడు మధ్య ఆసియా నుంచి భారతదేశం నడిబొడ్డు వరకు నిర్మించిన ఆ మహాసామ్రాజ్యం గురించి.
కనిష్కుడు కట్టిన సామ్రాజ్యం ఒక పెద్ద కల్చరల్ మిక్సింగ్ బౌల్ లాంటిది. గ్రీకులు, ఇరానియన్లు, భారతీయులు, మధ్య ఆసియా వాళ్లు ఇలా ఎందరో ఒకే గొడుగు కిందకొచ్చారు. ఇది కేవలం రాజకీయంగానే కాదు, కళలు, వ్యాపారము, ఆలోచనలు అన్నీ ఇచ్చిపుచ్చుకునే ఒక పెద్ద జంక్షన్ అయిపోయింది. నిజంగా చెప్పాలంటే ఆ కాలానికే అదొక కాస్మోపాలిటన్ ఎంపైర్ అన్నమాట.
మరి ఈ సామ్రాజ్యం ఎంత పెద్దది? ఊహించుకోండి. ఉత్తరాన మధ్య ఆసియాలోని కాష్గర్, యార్కండ్ దాకా, దక్షిణాన కొంకణ్ తీరం వరకు, తూర్పున బీహార్లోని పాటలీపుత్రం నుంచి పశ్చిమాన ఖొరాసాన్ అంటే ఇప్పటి ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం వరకు విస్తరించింది. ఇది మనం ఊరికే చెప్పడం లేదు. అల్ బిరూనీ లాంటి చరిత్రకారులు రాశారు. అలహాబాద్, రావల్పిండి లాంటి చోట్ల దొరికిన పురావస్తు ఆధారాలు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నాయి. చైనా యాత్రికుడు హ్యువాన్సాంగ్ కూడా కనిష్కుడు ఎంత గొప్ప విజేతో వివరంగా చెప్పాడు.
కనిష్కుడి ఫారెన్ పాలసీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకవైపు యుద్ధం, మరోవైపు స్నేహం. తూర్పున ఏకంగా చైనా మీదకే దండెత్తిన మొదటి భారతీయ చక్రవర్తి ఇతనే. అయితే ఆ యుద్ధంలో పాన్షాओ అనే చైనా జనరల్ చేతిలో ఓడిపోయాడు. కాని అతని ధైర్యం చూడండి. అదే సమయంలో పశ్చిమానున్న రోమన్ సామ్రాజ్యంతో గొడవలు పెట్టుకోలేదు. క్రీస్తుశకం 110లో చక్రవర్తి ట్రేజన్ దగ్గరికి ఒక రాయబార బృందాన్ని పంపి మంచి సంబంధాలు పెట్టుకున్నాడు. దీన్ని బట్టి అతని రాజకీయ చతురత మనకు అర్థమవుతుంది.
సరే, యుద్ధాలు, విజయాలు పక్కన పెడితే కనిష్కుడు అంటే కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు. అతని పాలనలో కళలు, విజ్ఞానం, సంస్కృతి అద్భుతంగా వికసించాయి. దాన్ని ఒక స్వర్ణయుగమని కూడా అంటారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
కనిష్కుడి జీవితంలోనే కాదు, చరిత్రలోనే ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ అతను బౌద్ధమతాన్ని స్వీకరించడం. అశ్వఘోషుడు అనే గొప్ప పండితుడి మాటల వల్ల ప్రభావితుడై మహాయాన బౌద్ధాన్ని స్వీకరించాడు. ఇది కేవలం తన వ్యక్తిగత విశ్వాసం కాదు, తన సామ్రాజ్యం మొత్తాన్ని ఏకం చేసే ఒక శక్తిగా మారింది. అందుకే అతనికి రెండవ అశోకుడు అనే గొప్ప పేరు వచ్చింది.
బౌద్ధంపై తనకున్న భక్తినే చేతల్లో చూపించాడు కనిష్కుడు. అప్పటికే బౌద్ధంలో దాదాపు 18 రకాల శాఖలు, వాటి మధ్య చాలా భేదాభిప్రాయాలు ఉండేవి. వాటన్నిటినీ ఒకచోటికి చేర్చి ఒక ఏకాభిప్రాయం తీసుకురావడానికి నాల్గవ బౌద్ధ సంగీతిని ఏర్పాటు చేశాడు. ఇది కాశ్మీర్లోని కుండలవనంలో జరిగింది. దీనికి వసుమిత్రుడు అధ్యక్షుడిగా, అశ్వఘోషుడే ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. ఈ సభ బౌద్ధ చరిత్రలోనే ఒక మైలురాయిగా నిలిచిపోయింది.
అతని ఆస్థానమంటే ఆ కాలపు మేధావులకు అడ్డా అనమాట. అశ్వఘోషుడు రాసిన బుద్ధచరిత సౌందరనందనం సంస్కృత సాహిత్యంలో క్లాసిక్స్. వసుమిత్రుడు ఆ నాలుగో బౌద్ధ సభలో జరిగిన చర్చలన్నింటినీ కలిపి మహావిభాషాశాస్త్రం అని ఒక ఎన్సైక్లోపీడియా లాంటి పుస్తకం రాశాడు. ఇక మనందరికీ తెలిసిన గొప్ప తత్వవేత్త ఆచార్య నాగార్జునుడు కూడా ఆయన సమకాలికుడే. చూసారా ఎంతమంది గొప్పవాళ్ళో!
జ్ఞానం కేవలం తత్వశాస్త్రానికే పరిమితం కాలేదు, సైన్స్ కూడా పరుగులు పెట్టింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చరక సంహిత.
కనిష్కుడి ఆస్థాన వైద్యుడైన చరకుడు రాసిన ఈ పుస్తకం ఆయుర్వేదానికి బైబిల్ లాంటిది. ఇప్పటికీ వేల సంవత్సరాల తర్వాత కూడా భారతీయ వైద్యంలో దీనికింత ప్రాముఖ్యత ఉంది. అతని పాలనలో శాస్త్ర సాంకేతిక రంగాల అభివృద్ధికి ఇది ఒక గొప్ప నిదర్శనం. ఈ సాంస్కృతిక వైభవమంతా మనకు రాళ్లల్లో, నాణ్యాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. గాంధార శిల్పకళ అంటే గ్రీకు శైలి, భారతీయ ఆత్మ కలిసిన ఒక అద్భుతమైన కళ. అతని కాలంలోనే బాగా ప్రాచుర్యం పొందింది. మధుర దీనికొక పెద్ద కేంద్రంగా మారింది. పెషావర్లో అతను కట్టించిన 400 అడుగుల 13 అంతస్తుల స్తూపం గురించి ఎంత చెప్పినా తక్కువే. కాశ్మీర్లో తన పేరుమీద ఏకంగా కనిష్కపురం అనే ఒక నగరాన్నే నిర్మించాడు. ఇక నాణ్యాల మీదైతే గ్రీకు, భారతీయ, బౌద్ధ దేవతలందర్నీ ముద్రించాడు, బుద్ధుడి బొమ్మతో సహా. అతని సామ్రాజ్యం ఎంత వైవిధ్యంగా ఉండేదో చెప్పడానికి ఇంతకంటే ఏం కావాలి? మరే ఇంత చేసిన కనిష్కుడు వారసత్వం ఏంటి? చరిత్రలో తనదైన ముద్రను ఎలా వదిలివెళ్లాడు? అదే మన చివరి భాగం. చూద్దాం రండి. కనిష్కుడి లెగసీలో మనం తప్పక చెప్పుకోవాల్సింది సిల్క్ రోడ్డుపై అతని కంట్రోల్. చైనా నుంచి రోమ్ వరకు వెళ్లే ఈ వ్యాపార మార్గానికి అతనే బాస్. దీనివల్ల కుషాణ సామ్రాజ్యానికి డబ్బులే డబ్బులు. అంతేకాదు, బౌద్ధమతం, కొత్త ఆలోచనలు, టెక్నాలజీ అన్నీ ఈ రోడ్డు మీదుగానే ప్రపంచమంతా పాకాయి. చెప్పాలంటే సిల్క్ రోడ్ ఆ కాలంపు ఇంటర్నెట్ అయితే కనిష్కుడు దాని చక్రవర్తి అన్నమాట. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్నదంతా ఒక్కసారి క్విక్గా చూద్దాం. పాలకుడు గొప్ప కుషాణ చక్రవర్తి. పాలన మొదలయింది క్రీస్తు శకం 78, అదే శకయుగం. బిరుదులు దేవపుత్ర, కైజర్, రెండవ అశోకుడు. మతం మహాయాన బౌద్ధం, నాలుగో బౌద్ధ సంగీతిని ఏర్పాటు చేశాడు. పండితులు అశ్వఘోషుడు, చరకుడు, వసుమిత్రుడు. వారసత్వం సిల్క్ రోడ్డును కంట్రోల్ చేయడం, గాంధార కళను ప్రోత్సహించడం. ఇదే క్లుప్తంగా కనిష్కుడి కథ. కాబట్టి ఈ ప్రశ్నతో ముగిద్దాం. కనిష్కుడి స్వర్ణయుగం వెనక ఉన్న అసలు రహస్యమేంటి? కేవలం అతని కత్తి బలమా? లేకపోతే వివిధ సంస్కృతులను కలుపుకోపోయి ప్రపంచానికి ఒక దారి చూపిన అతని దార్శనికతనా? అతని గొప్పతనం అతని విజయాల్లో ఉందా, లేక అతని విజన్లో ఉందా? ఆలోచించండి.